విశాఖ గాజువాక పెదగంటియాడ మండలం బాలాచెరువు గ్రామంలో ప్రవీ గా పాల్పడ్డాడు ఎవరూ లేని సమయం చూసి ఇంట్లో ఉన్న బాధితురాలు డొంకాడ మేఘనపై నీరజ్ శర్మ అనే యువకుడు రాడ్డుతో దాడి చేశాడు తీవ్ర రక్తస్రావం కావడంతో హుటాహుటిన స్థానికులు బాధితురాలని ఆసుపత్రికి తరలించారు గతంలో నీరజ్ పై రెండు సార్లు పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు తల్లిదండ్రులు బాధితురాలు ఫోటోలను మార్పింగ్ చేసి వాట్సాప్ లో కుటుంబ సభ్యులకి పంపిన నిందితుడు నీరజ్ శర్మ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ పోలీసులు ఇంట్లో ఉంటే సౌండ్స్ వస్తున్నాయి అనేసి అరుస్తున్నారని చెప్పి మేము బయటకు వెళ్ళాము బయటకు వెళ్ళేసరికి ఎక్కువగా ఆ కొడుతున్నట్టు ఏదో డౌట్ వచ్చి తలుపు కొడుతున్నాము అప్పటికే అమ్మాయి అరుస్తుంది గట్టిగా అరుస్తున్నప్పుడు లోన్కి వెళ్తానని తలుపు కొడుతుంటే లోన్ గడి పెట్టుకున్నారు రెడీ పెట్టుకున్న తలుపు ఇంకా కొడుతున్నారని గట్టి కొట్టేసరికి వాడికి డౌట్ వచ్చి తలుపు తీసి ఎమ్మటే మమ్మల్ని రాడ్ తోటి మమ్మల్ని మమ్మీ దాడి చేశాడు అటాక్ చేసేసరికి నాకు తగిలింది మట్టినా మేము పట్టుకుని వాడు పారిపోయాడు తెలియదండి మాకు నాకైతే తెలియదు నేను ఇంటి పక్కనే ఉంటానంత అదే బాల్చెరువు పెల్గంటారండి అక్కడ మా పాప లవ్ చేయలేదాన్ని వాడి సైకో పర్సన్ లాగా తయారయ్యి మొత్తం ఒకసారి మేము ఆల్రెడీ రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చాం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం వెళ్తే అక్కడ నుండి తర్వాత ఆయన సైబర్ క్రైమ్కి కూడా మేము అక్కడ నుండి వెళ్ళాం అంటే బూత్ బొమ్మలు అంటే ఫార్న్ వీడియోస్ మార్పింగ్ చేసేసి మా రిలేటివ్స్ అందరికీ పెట్టాడు పెట్టడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయింది పాప ఆ తర్వాత అక్కడ నుండి మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు కూడా మాట్లాడారు మాట్లాడినా కూడా తర్వాత వాళ్ళు ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంపేయడానికి ప్రయత్నం చేశాడు అంతకుముందు పరిచయం ఉందండి లవ్ చేస్తానని చెప్పేసి అరెస్ట్మెంట్ చేశాడు తనైతే నేను లవ్ చేయను నువ్వు అన్నీ చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆయన ఇబ్బంది పెడుతూ భూతి బొమ్మలు అన్నీ అందరికీ రిలేటివ్స్ అందరికి పంపించి ఇబ్బంది పెట్టి అరెస్మెంట్ చేశాడండి మాకు ఇది ఒక ఎయిట్ మంత్స్ ట్వల్ అదే స్టేషన్ కంప్లైంట్ రెండు సార్లు ఇచ్చాము మార్పింగ్ చేసి అంటే ఫార్న్ వీడియోస్ ఉంటాయి కదా అందులో తనపై తను వేరే వాళ్ళతో ఇచ్చేస్తున్నట్టు అలా కూడా పెట్టాడు సార్ ఈరోజు రోజు మేము జస్ట్ వెనక్కి డ్వాక్రా డ్వాక్రా వాళ్ళు మాకు పిలిస్తే వెళ్తే డోర్ వేసుకోమని చెప్పాము వేసుకున్న తర్వాత ఇంకా ఆ డోర్ కొట్టాడు అంట కొట్టిన తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా రాడితో మొత్తం తలంతా కొట్టేశాడు ఇదంతా ముప్పై కుట్లు ఎన్నో పడ్డాయి ఇప్పుడు స్కానింగ్ తీశారు బ్రెయిన్కి ఎలాగుంటుంది ఏంటో తెలుసుకోవచ్చు ఇక మా పాప అయితే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి అది తను బిఏ సైకాలజీలో మా ఓం ఓంశాంతి ఆశ్రమానికి వెళ్తూ ఉంటామండి మేము ఒక డివోటీగా ఆయన అక్కడ పరిచయం అయ్యి ఆ విధంగా వాళ్ళ అమ్మగారు ఓంశాంతి కానీ ఆయన కాదంట అని పట్టుకోవడానికి ఇప్పుడు పోలీసులు అన్ని టీంలు తిరుగుతున్నాయి కానీ ఇంకా దొరకలేదు మాకు కొద్దిగా న్యాయం జరగాలని కోరుకుంటాం ఎందుకంటే ఆయన నుండి థ్రెడ్ అయితే ఉంది మాకు రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చాం తర్వాత సైబర్ క్రైమ్కి ఇచ్చాం అయినా మాకు ఇప్పుడు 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 ఇలా జరిగింది మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది మాకైతే చాలా భయంగా ఉంది నిన్న ఫాదర్ ఎటువంటి న్యాయం అంటే ఆయన ఇప్పుడు పట్టుకొని ఎలాగైనా అటెంప్ట్ మటర్ కేసు పెట్టి ఆయన ఆ లోపలైతే వెయ్యాలండి లేకపోతే ఎంతమందితో అలాగే చేస్తున్నాడు మరి నాకైతే ఇబ్బంది లేదు